మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రోడ్డు ప్రమాదంలో మరణించిన BRS ఎమ్మెల్యే Lasya Nanditha అంతిమయాత్రకి పార్టీ నాయకులు భారీ ఎత్తున హాజరయ్యారు. గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం Lasya Nanditha భౌతికకాయాన్ని కార్ఖానాలోని నివాసానికి తరలించారు. ఆ తర్వాత ఈస్ట్ మారేడుపల్లిలోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ క్రమంలో అంతిమయాత్రలో బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. Lasya Nanditha భౌతికకాయానికి KCR తో పాటు చాలామంది బీఆర్ఎస్ నాయకులు, CM Revanth Reddy, ఇతర పార్టీలకు చెందిన వాళ్లు నివాళులర్పించారు. కాగా BRS ఎమ్మెల్యే Lasya Nanditha కారు ప్రమాదంపై Patancheru పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. నిన్న Lasya Nanditha సదాశివపేటకు వెళ్లి వచ్చారు. శుక్రవారం ఉదయం అల్పాహారం కోసం బయటకు వెళ్లారు. షామీర్ పేట వద్ద Lasya Nanditha కారు ORR పైకి ఎక్కింది. సుల్తాన్పూర్ వద్ద ముందు వెళ్తున్న టిప్పర్ ను కారు ఢీకొట్టింది. ఈ క్రమంలో నియంత్రణ కోల్పోయి కారు రెయిలింగ్ ని ఢీకొంది అని వెల్లడించారు. ఇదిలా ఉండగా BRS ఎమ్మెల్యే Lasya Nanditha కారు ప్రమాదంపై Patancheru పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె సోదరి నివేదిత ఫిర్యాదుతో చర్యలకు దిగారు. ప్రమాద సమయంలో కారు నడుపుతున్న ఆకాష్ పై IPC 304A section కింద కేసు నమోదు చేశారు. ఉదయం 5:15 గంటలకు ఆకాష్ కాల్ చేసినట్లు నివేదిత ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రమాదంలో ఇద్దరికీ గాయాలయ్యాయని చెప్పాడని, వెళ్లి చూసేసరికి కారు నుజ్జునుజ్జునట్లు Lasya సోదరి వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.